మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోల్లో యంగ్ రెబల్ స్టార్ Prabhas ఒకరు. ఈయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు, ఎందుకంటే ఆయన చేసిన సినిమాలను చూస్తే ఆయన ఎంత మంచి నటుడో మనందరికీ అర్థమవుతుంది. ఇక ఇప్పటికే ఆయన చేసిన చాలా సినిమాలు మంచి విజయం సాధించాయి. ఇక దాంతో ఏకంగా ఇప్పుడు ఆయన Salaar సినిమా సలా movie కోసం దాదాపు 100 కోట్ల వరకు Remuneration తీసుకున్నాడని టాక్ అయితే నడుస్తుంది. అయితే ప్రస్తుతం Prabhas కి ఉన్న రేంజ్ కి 100 కోట్ల కంటే ఎక్కువ Remuneration ఇవ్వడానికైనా ప్రొడ్యూసర్లు వెనకాడడం లేదు. ఇక బాహుబలి సినిమా కోసమే ఆయన 100 కోట్ల Remuneration తీసుకున్నాడు కాబట్టి Prabhas ప్రస్తుతం 100 కోట్ల కంటే ఎక్కువ Remuneration తీసుకుంటున్నాడని మరి కొందరు వాళ్ల అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇక ఇప్పుడు Prabhas Salaar సినిమా కోసం ఒక ప్రత్యేక ఇమేజ్ ని ఏర్పాటు చేసుకోవడమే కాకుండా ఇప్పటికే చాలా హైప్ ని క్రియేట్ చేసుకుంది. దాంతో ఇప్పుడు ఈ సినిమా పైన ప్రేక్షకులకు విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ఇక ఇప్పటికే Salaar సినిమా టికెట్స్ బుకింగ్ కోసం పెడితే రికార్డు స్థాయిలో బుకింగ్లను నమోదు చేసుకోవడమే కాకుండా మంచి విజయాన్ని సాధిస్తుందని ఇప్పటికే చిత్ర యూనిట్ కూడా చాలా మంచి కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ఈ సినిమా మీద ప్రస్తుతం Prabhas అభిమానులు బీభత్సమైన అంచనాలను పెట్టుకున్నారు. నిజానికి ఈ సినిమా కనుక సక్సెస్ అయితే Prabhas రేంజ్ మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. ఇంకా ఇంతకు ముందు వచ్చిన 3 సినిమాలు ఫ్లాప్ అవడంతో ప్రస్తుతం ఈ సినిమాతో మంచి సక్సెస్ కొట్టడానికి Prabhas రెడీ అవుతున్నాడు అని తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.